Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు ఒక British గారు ఉన్నారనమాట. British అంటే మీరు అనుకునే British కాదు, రీసెంట్ టైమ్స్లో మంచి హిట్ని సంపాదించుకున్న Committee Kurrollu సినిమాలో British క్యారెక్టర్ చేసిన మన శివకుమార్ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఈ British కుర్రాడి చరిత్ర ఏంటనేది కనుక్కుందాం. హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
మిమ్మల్ని ఫస్ట్ British అనాలా, శివకుమార్ అనాలా?
బ్రిటిషే.
British అంటే బెటరా?
ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా British అంటేనే గుర్తుపడుతున్నారు.
అవును. మరి మీ ఫుల్ నేమ్ ఏంటి?
నా ఫుల్ నేమ్ వచ్చేసి శివకుమార్ భట్ట.
శివకుమార్ భట్ట. ఓకే. ఇప్పుడు మూవీ గురించి కాకుండా ఫస్ట్ మీ గురించి మాట్లాడుకుందామా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది అనకాపల్లి జిల్లా రావికమతం మండలం, మట్టవానపల్లి అని ఒక చిన్న పల్లెటూరు అనమాట మాది.
ఓకే.
అక్కడి నుంచి వచ్చాను నేను.
ఓకే. పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
నాన్నగారు లేరు.
ఓకే.
అమ్మగారు వ్యవసాయం చేస్తారు. అన్నయ్య ఆటో, అక్కకి కూడా మ్యారేజ్ అయిపోయింది.
ఓకే, మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్.
మరి మీరేం చదువుకున్నారు?
నేను ఇంటర్ వరకు చదివానండి.
ఇంటర్ వరకు చదివారు. తర్వాత ఎందుకు కంటిన్యూ చేయలేదు?
తర్వాత కంటిన్యూ చేయాల్సిందే. యాక్చువల్‌గా వైజాగ్ వెళ్ళేప్పుడు కృష్ణా కాలేజ్‌కి వెళ్ళా. అడ్మిషన్స్ అయిపోయాయన్నమాట.
ఓకే.
తర్వాత వేరే కాలేజ్ జాయిన్ చేపిస్తానని చెప్పి మా అన్నయ్య అన్నాడు. నేనే కొంచెం దీని మీద ఇంట్రెస్ట్ తోటి ఇంకా ఆపేసి, తర్వాత మా ఊర్లో మా అన్నయ్య వాసు అని అన్నయ్య అప్పటికి ఇండస్ట్రీలో ఉన్నారన్నమాట.
వచ్చేసారు.
ఆ అన్నయ్య సపోర్ట్ తోటి ఇక్కడికి రాగలిగాను నేను.
ఓకే. మీకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అయితే?
చిన్నప్పటి నుంచి.
చిన్న <laughs>
చిన్నప్పటి నుంచి అంటే మరీ చిన్నప్పటి నుంచి కాదు. అంటే 8th class, 7th class నుంచి ఇంట్రెస్ట్ అనమాట.
ఓకే. అంటే ఎందుకు అంత ఇంట్రెస్ట్? అంటే లైక్ ఎవరన్నా సరే ఒక బీటెక్ చేయాలని, లేదంటే డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, టీచర్ అవ్వాలి అనుకుంటారు. మీరు ఎందుకు ఆర్టిస్ట్ అంత డిఫరెంట్గా ఎందుకు ఆలోచించారు?
ఎందుకో అంటే టీవీలలో చూసినప్పుడు, చిన్నప్పుడు టీవీలలో చూసినప్పుడు, సినిమాలకెళ్ళేటప్పుడు చాలా ఇంట్రెస్ట్‌గా ఉండేదనమాట.
ఆహా! నేను కనిపిస్తే బాగుండు.
మనం కనిపిస్తే బావుండు అని అనిపించిద్దనమాట.
<laughs>
ఎలాగైనా ఎళ్ళాలి. నేను కూడా నా గోలే అప్పటి నుంచి పెట్టేసుకున్నానమాట. నేను యాక్టర్ అవ్వాలని గోల్ అప్పటి నుంచి పెట్టుకున్నాను. నేను కూడా వెండితెర మీద కనబడి అందరిని నవ్వించాలి, అందరిని ఏడిపించాలి అప్పుడు పెట్టుకున్నమాట. అది ఫైనల్‌గా ఈరోజు సక్సెస్ అయింది.
ఓకే. అంటే ఎలాంటి క్యారెక్టర్లు మిమ్మల్ని మీరు చూడాలనుకుంటున్నారు? లైక్ కామెడియనా, హీరోనా, విలనా ఇట్లా?
అన్ని ఆల్ క్యారెక్టర్స్ అండి.
అన్నీ ఏ క్యారెక్టర్ అయినా
ఏదైనా డైరెక్టర్ గారు ఏది ఇస్తే చేయడానికి నేను అట్లా న్యాయం చేయడానికి అట్లా అనమాట.
న్యాయం చేయడానికి రెడీగా ఉన్నారు.
ఆ క్యారెక్టర్, ఈ క్యారెక్టర్ స్పెసిఫిక్ ఏం లేదు.
ఓకే.
నేను కామెడీ చేస్తుంటా. కానీ కామెడీ అని కాకుండా విలనిజం అన్నీ ఏ క్యారెక్టర్స్ చేయడానికి నేను ముందుగా ఉంటా.
అన్నీ. ఓకే. మీ ఫస్ట్ స్టెప్ ఎక్కడ స్టార్ట్ చేస్తారు? లైక్ ఎన్ని ఇయర్స్ బ్యాక్ మీరు స్టార్ట్ చేశారు?
ఇది 6 ఇయర్స్ కంప్లీట్ అయిందండి నేను ఇండస్ట్రీకి వచ్చి.
ఓకే.
నేను స్టార్టింగ్ ప్రొడక్షన్ బాయ్ నుంచి స్టార్ట్ చేశాను నేను. సారీ, ఆఫీస్ బాయ్ నుంచి స్టార్ట్ చేశాను నేను.
ఆఫీస్ బాయ్ నుంచి.
సారీ, ఆఫీస్ బాయ్ నుంచి స్టార్ట్ చేసి తర్వాత ప్రొడక్షన్ బాయ్‌గా చేసుకుంటూ, తర్వాత పర్సనల్ అసిస్టెంట్‌గా చేసుకుంటూ ఆర్టిస్టుల దగ్గర ఫైనల్‌గా మధ్య మధ్యలో మూవీస్ చేస్తూ ఉండేటోడిని.
ఓకే.
ఒక 1 మినిట్ క్యారెక్టర్, 2 మినిట్స్ క్యారెక్టర్ ఒక 4, 5 మూవీస్ చేశాను. ఫుల్ లెంత్ మూవీగా British ఒక మెయిన్ లీడ్‌గా ఒక 11 మంది హీరోలు ఒక హీరోగా ఈ సినిమాతో బయటకొచ్చా.
క్యారెక్టర్లో మొత్తానికి అన్ని ఫేజెస్‌ని చూసారు. ఆఫీస్ బాయ్ దగ్గర నుంచి ఇప్పుడు ఒక ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ ఉన్న ఒక సినిమాలో అయితే చేశారు.
అవు.
నిజంగా ఆల్మోస్ట్ ఒక 6 to 7 years ఉంటుందా?
ఆ! ఇప్పుడు 6 ఇయర్స్ కంప్లీట్ అయింది.
6 years completed.
ఏడో సంవత్సరంకి అడుగుపెట్టా.
7 years. Okay. మరి ఈ Committee Kurrollu సినిమాలో ఎట్లా వచ్చింది ఛాన్స్ మీకు?
ఆడిషన్ అండి.
ఆడిషన్ వచ్చింది.
ఒక 2 ఇయర్స్ బ్యాక్ నేను ఆడిషన్‌లో సెలెక్ట్ అయ్యానన్నమాట. ఇది ఒక 2, 3 ఇయర్స్ బట్టి జరుగుతూ ఉంది ఇది. ఈ Committee Kurrollu ఏదైతే స్టోరీ అప్పటి నుంచి రన్ అవుతుంది.
ఓకే.
ఒక 7, 8 ప్రొడక్షన్స్ కూడా మారుతూ వచ్చాయి. ఫైనల్‌గా మన నిహారిక మేడం గారు ఓకే అయ్యారు ఈ సినిమాకి. అంతే 2 ఇయర్స్ బ్యాక్ నేను సెలెక్ట్ అవ్వడం, అక్కడి నుంచి నేను డైరెక్టర్ గారితో త్రూ ఔట్ రన్ అవ్వడం, మేము 11 మంది కుర్రోళ్ళు కూడా కలిసిమెలిసి ఉండడం, జర్నీ అక్కడితో స్టార్ట్ అయిందన్నమాట.
అంతే 2 ఇయర్స్ బ్యాక్ అయింది. ఓకే. ఇప్పుడు ఆడిషన్ అంటే ఆడిషన్‌లో మీరేం చేశారు? లైక్ ఏం వాళ్ళు ప్రెజెంట్ చేశారు?
గోదావరి స్లాంగ్‌లో ఆడిషన్ ఇవ్వమని చెప్పారన్నమాట.
ఓకే.
గోదావరి స్లాంగ్‌లో చెప్పారు. గోదావరి స్లాంగ్‌లోనే నాకు గోదావరి స్లాంగ్ రాదు.
<laughs>
అప్పటికప్పుడు కొంచెం నేర్చుకొని ఆడిషన్ చేశాను.
మరి ఇప్పుడు మా ఆడియన్స్ కోసం మీరొక ఆడిషన్ ఇస్తారా? <laughs> గోదావరి స్లాంగ్‌లో.
<laughs> ఇప్పుడు కష్టమేనండి.
అప్పుడేం మాట్లాడారు? అది ఒక్కసారి రీకాల్ చేసుకొని మాట్లాడితే బెటర్‌గా.
అవి కొంచెం కష్టమే. ఎందుకో నాకు తెలిసి గుర్తురా అది 2 ఇయర్స్ బ్యాక్ అనమాట అది.
<laughs> కష్టం అంటారా? ఓకే.
అప్పుడు ఏ ఆడిషన్ ఇచ్చారో నాకు కూడా గుర్తు చూపిస్తాను గానీ.
మొత్తానికైతే సెలెక్ట్ అయ్యారు.
సెలెక్ట్ అయ్యాను.
అంటే సెలెక్ట్ అవ్వంగానే ఫస్ట్ మీకు చెప్పేస్తారా? లేదంటే కొన్ని డేస్ టైం ఏమన్నా తీసుకున్నారా?
ఒక 4 డేస్ పట్టింది నాకు.
4 డేస్ పట్టింది.
ఆ! 4 డేస్ పట్టింది. నా బాడీ లాంగ్వేజ్ చూసి సెలెక్ట్ అయ్యానన్నమాట నేను.
ఓకే.
ఫస్టు నాకు స్లాంగ్ రాదు కదా! స్లాంగ్ రాకపోయినా సరే బాడీ లాంగ్వేజ్ చూసారు. డైరెక్షన్ డిపార్ట్‌మెంటు నాగార్జున అన్న, హేమంత్ అన్న వాళ్ళందరూ కూడా ఏదో బాగున్నాడని చెప్పి అప్పటికప్పుడు ఇమ్మీడియేట్‌గా British అనే క్యారెక్టర్‌కి మళ్ళీ వాళ్ళు ఒక 2 ఆడిషన్ 2 సీన్స్ ఇచ్చారన్నమాట. అవి చేసిన తర్వాత 4 డేస్ తర్వాత మళ్ళీ కాలొచ్చింది.
ఓకే.
మీరు సెలెక్ట్ అయ్యారండి. ఒకసారి ప్రొడ్యూసర్ గారు చూస్తారంట అని చెప్పి రమ్మంటే ఎళ్ళాను.
ఓకే. ఇంకా అక్కడి నుంచి జర్నీ స్టార్ట్ అయింది.
ట్రావెల్ అవుతూ వచ్చా. జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే. మరి మీరు ఫస్ట్ ఆడిషన్‌కెళ్ళినప్పుడు మీకు తెలుసా మన నిహారిక గారి ప్రొడక్షన్ అని?
నేను అదే అంటున్నా కదా! 7, 8 ప్రొడక్షన్స్ మారాయని.
ఓకే.
మేము జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత మేము ఆడిషన్‌లో సెలెక్ట్ అయిన తర్వాత దాదాపు ఒక 7, 8 ప్రొడక్షన్స్ మారాయి.
ఓకే. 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 చేంజ్ అయ్యాయి.
ఆ! చేంజ్ అయ్యాయి.
మరి నిహారిక గారి ప్రొడక్షన్ అని అనంగానే మీ రియాక్షన్ ఏంటంటే ఇంత పెద్ద కొణిదెల గారి ఫ్యామిలీ నుంచి ప్రొడక్షన్ చేస్తున్నా అన్న ఫీలింగ్ ఏమన్నా వచ్చిందా?
ఆ! అంటే చేస్తున్న కొలది వచ్చింది. స్టార్టింగ్‌లో ఎక్సైట్‌మెంట్ ఎక్కువ పెట్టుకోలేదు. ఎందుకంటే నేను ఆగుతూ, ఆగుతూ వచ్చా కదండీ!
అవును.
అందువల్ల ఎక్సైట్‌మెంట్ అనేది పోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇన్ని ప్రొడక్షన్స్ మారడం వల్ల కొణిదెల నిహారిక గారు ఓకే అంటే, అవునన్నా అది ఓకే. ఇలా ఉండేటోళ్ళం.
అంటే నమ్మకం అవునా కాదా అన్న మిడిల్‌లో ఉండిపోయారు.
ఆ! అవును. షూటింగ్‌కి ఎప్పుడైతే సెట్ మీదకెళ్ళిందో అప్పుడు ఫుల్ ఎక్సైట్‌మెంట్ అనమాట.
ఓకే.
మేడం గారు మమ్మల్ని చూసుకున్న విధానం గాని, ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు మమ్మల్ని ట్రీట్ చేసిన విధానం గాని చాలా బాగా నచ్చింది నాకు.
ఓకే.
చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని. ఒక సొంత ఫ్యామిలీలాగా చూసుకున్నారన్నమాట వాళ్ళు.
ఓకే. కొణిదెల గారు I mean మన నిహారిక గారు ఎట్లా ఉండేవాళ్ళు? లైక్ మీతో ర్యాపో గాని, మీతో మాట్లాడడం గాని?
ఫ్రెండ్స్.
ఒక Friend zone.
Friend. Friends zone. మన స్కూల్‌లో పిల్లలు మనం అయితే ఎలా అందరం ఆడుకుంటామో, కాలేజీలో మనందరం ఎలా ఉంటామో అలాగే ఉంటారు మేడం గారు.
<chuckles> ఓకే. మరి ఇప్పుడు మూవీ మేకింగ్ ఏదైతే ఉంటుందో, ఈ మూవీ మేకింగ్‌లో మీకు బెస్ట్ మూమెంట్ ఏమన్నా ఉందా?
మూవీ మేకింగ్‌లోనా? మూవీ మేకింగ్‌లో బెస్ట్ మూమెంట్ అంటే నాకు మన విజయ్ మాస్టర్ గారు ఉన్నారు. ఫైట్ మాస్టర్ విజయ్ మాస్టర్ గారు.
ఓకే.
ఫైట్ జరిగేటప్పుడు నేను ఇలా పడతానన్నమాట. సుబ్బు ఇలా ఇలా విసరగానే ఇలా పడాలన్నమాట కిందకి.
ఓకే.
అది ఆల్మోస్ట్ ఒక 15 టేకులు 10, 12, 14 టేకులు అయినాయన్నమాట. సేమ్ యాజ్ it is ఎక్కడైతే ఇసిరాడో అక్కడే పడ్డాను నేను. ఆ 14 టేకులలో కూడా. అది విజయ్ మాస్టర్ గారి దగ్గరకొచ్చి నా కెరియర్‌లోనే నా దగ్గర చాలామంది వర్క్ చేశారు కానీ ఇలా ఎవరు పడలేదు.
ఓకే.
నువ్వు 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 అలాగే ఎన్ని సార్లు ఇసిరినా నువ్వు అలాగే పడ్డావు అని చెప్పి ఆయన బాగా మెచ్చుకోవడం అన్నది నాకు బెస్ట్ కాంప్లిమెంట్ ఆ రోజున.
ఫస్ట్ టేక్‌లోనే? <laughs> ఓకే. అంటే ఫన్నీయెస్ట్ మూమెంట్ ఏమన్నా ఉందా? అట్లా ఎంత 11 మంది అబ్బాయిలనంటే ఒక ర్యాపో అనేది ఉంటుంది కదా! అట్లాంటిది మూవీ మేకింగ్‌లో ఏమన్నా కొంచెం ఫన్ మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా? లైక్
రెగ్యులర్ మాకు షూటింగ్ 49 డేస్ జరిగింది. 49 డేస్‌లో సెట్‌లో మొత్తం ఫన్నే.
ఫన్నే.
ఏ ఒక్క రోజు కూడా మేము సీరియస్‌గా ఉండింది లేదు.
ఓకే.
అంటే ఎవరెంత సీరియస్‌గా ఉండి, డైరెక్టర్ గారు సీరియస్‌గా ఉండి, డిపార్ట్‌మెంట్ సీరియస్‌గా ఉండి, ప్రొడక్షన్ సీరియస్‌గా ఉండి, మేము మాత్రం ఆడుకుంటూ, పాడుకుంటూ ఉండేటోళ్ళం. అలాగే జరిగిపోయింది మాకు.
<laughs> ఓకే. అంటే ఒక 4, 5 members boys friends gang ఉంటేనే అక్కడ రచ్చ రచ్చ చేస్తారు. ఇంక 11 మంది అబ్బాయిలున్నారంటే ఇంకా అది ఊహించుకోవచ్చు.
అవును. ఇంక అది ఊహించలేనిది ఇంకది.
<laughs> ఓకే.
అందులో మేము ఒక 2 ఇయర్స్ బట్టి ఫ్రెండ్‌షిప్ కదా!
అవును.
అది రన్ అవుతూ వచ్చింది. ఇంక మేము బాగా ఫ్రెండ్స్ అయిపోయాం బాగా. ఒక ఇంట్లో వాళ్ళ మనుషుల్లా అయిపోయామన్నమాట. ఒక ఫ్యామిలీ మెంబర్స్‌లా అయిపోయాం.
అవును.
అందువల్ల ఇంక ఎవరేమన్నా సరే పెద్ద పట్టించుకునేటోళ్ళం కాదు. ఆ! ఓకే. ఆ! పర్లేదు ఏం కాదు.
ఒక మచ్చ. <chuckles> మచ్చ ఫీల్.
అంతే. ఆ! మచ్చా ఫీలింగ్.
<chuckles> ఇప్పటికి మీతో ఈ అబ్బాయిల్లో ఎవరైనా కాంటాక్ట్‌లో ఉన్నారా? అంటే అబ్బాయిలనే కాదు, Committee Kurrollu చేసిన తర్వాత ఈ సినిమా నుంచి ఎవరైనా కాంటాక్ట్‌లో ఉన్నారా మంచి ర్యాపోతో?
ఆ! అందరూ ఉన్నారండి. ఎవరు లేరనడానికి లేదు.
అందరూ ఉన్నారు.
మాది సందర్భం బట్టి అనమాట.
హుహుహుహు.
సందర్భం బట్టి మనం ఫోను చేస్తుంటాం. మనం రెగ్యులర్‌గా ముచ్చట్లు పెట్టుకోం కదా! అలాగని మరి అని.
<laughs> ఓకే.
అంటే వాళ్ళు పనులలో వాళ్ళు ఉంటారు. నేను అందరూ టచ్‌లో ఉన్నాను. నేను అందరికీ కాల్ చేస్తా, అందరితో మాట్లాడతా.
అందరూ టచ్‌లో ఉన్నారు.
మా సుబ్బు బావతో గాని, రాంబాబుతో, ఆత్రంతో, చిన్నోడు, ఓవరాల్ శివ, అసలు అందరూ నన్ను చాలా ఒక ఫ్యామిలీ మెంబర్‌లా చూసుకుంటారు కాబట్టి మేమందరం ఎప్పటికప్పుడు ఫోను చేసుకోవడం, మాట్లాడుకోవడం.
హుహుహుహు. మంచి ర్యాపో. అంటే ఇప్పుడు ఎంతమంది ఫ్రెండ్స్ గ్యాంగ్ ఉన్నా ఒక్కళ్ళతో బాగా కనెక్ట్ అవుతాం కదా!
హ్మ్.
అట్లా మీతో కనెక్ట్ అయిన పర్సన్ ఎవరన్నా ఉన్నారా సినిమాలో?
<chuckles> అలా అలా ఏం లేదండి. అందరూ సమానం.
అందరూ ఈక్వల్.
అందరూ సమానం. ఒకళ్ళు ఇద్దరని లేదు లేదు. ఎందుకంటే మీకు చెప్పాను కదా!
హుహు.
ఇంక ఫ్యామిలీ. ఇంకా అందులో చిన్న పెద్ద అంటే నన్ను బాగా ఒకళ్ళు నన్ను బాగా చూసుకోవడం, ఒకళ్ళు నన్ను బాగా చూసుకోకపోవడం అలా ఏం లేదు. అందరూ సమానంగా, మేమందరం సమానంగా ఉన్నాం.
ఓకే. ఇప్పుడు సినిమా కోసం వస్తే సినిమా మేము చూసిన దాన్ని బట్టి ఏంటంటే, నాకైతే నేను సినిమా చూసినప్పుడు నాకు నా చిన్నతనానికి తీసుకెళ్ళిపోయింది.
యాహ్!
అసలు ఎవరన్నా సరే ఇప్పుడు నాకన్నా సరే నా చిన్నతనంలోకి వెళ్ళాలి అని ఒక ఫీల్ అయితే ఉంటుంది కానీ ఎళ్ళలేము. కానీ మీరు అక్కడికి వెళ్ళి వచ్చారు.
అవునవును. అవు.
సో మీ ఫీల్ ఏంటి?
I am చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మీరే ఫీల్ అయ్యారంటే ఒక ఆడియన్‌గా సినిమాలో చేసాము.
<chuckles> థియేటర్‌లో చూసి.
ఆ క్యారెక్టర్‌లో ఉన్నాం మేము. మేము ఇంకెంత ఫీల్ అవ్వాలి.
హ్మ్.
నిజంగా నేను నా చిన్నతనంలోకెళ్ళాను నేను.
ఓకే.
చిన్నతనంలో కథ చెప్పేటప్పుడు మేము వెళ్ళాము. షూటింగ్ చేసేటప్పుడు ఇంకా ఇన్వాల్వ్ అయిపోయాం.
హుహుహు. ఇన్వాల్వ్ అయిపోయారు ఇంకా.
తర్వాత తెర మీద చూసేటప్పుడైతే వాళ్ళందరూ చూస్తుంటే అబ్బా!
<laughs>
అందరూ అందరూ అదే మాట. సినిమా చూసిన ప్రతి ఒక్కరు మా చిన్నతనంలోకెళ్ళాం, మా చిన్నతనంలోకెళ్ళాం.
హుహు.
ఒక 70 ఏళ్ళ ముసలోళ్ళు కూడా మొన్న కలిసినప్పుడు కూడా భలే ఉంది బాబు సినిమా, మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయని చెప్పారన్నమాట.
ఓకే.
బా! చాలా హ్యాపీ అనిపించింది నిజంగా.
<chuckles> అవును.
ఇంకా మాకెలా ఉంటది చెప్పండి ఇంక.
ఇప్పుడు మీ లైఫ్‌లో ఏమన్నా ఉన్నాయా? I mean సినిమాకి కనెక్టెడ్‌గా మీ చిన్నతనంలో ఏమన్నా ఉన్నాయా? లైక్ హ్మ్.
ఉన్నాయి. ఉన్నాయి. ఎందుకంటే ఆ బోర్ దగ్గర స్నానాలు చేసేటివి గాని, ఆహ్, ఆహ్, బూమ్ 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 షకషక ఆటలు గాని, అయన్నీ ఆడుకునేటోళ్ళం మేము.
అబ్బా!
ఆ గోళీలాట అయన్నీ ఆడుకునేవాళ్ళం మేము.
<laughs> హ్మ్.
అన్నీ ఉన్నాయి.
ఓకే. నేను కూడా నా చిన్నప్పుడు బూమ్ బూమ్ షకలక ఆడడం.
అవును.
<laughs> ఇట్లాంటి
అది భలే ఉంటది. ఎందుకంటే కిందన చిన్న గొయ్యి, ఆ గొయ్యి పెట్టి దాని మీద సోడా పెట్టి, దాంట్లో కొవ్వొత్తుదేసి దాంట్లో అప్పుడు బాగా మరిగిన తర్వాత ఇట్లా వాటరేస్తే పైకొస్తదనమాట.
క్యాలెండర్. హ్మ్. క్యాండిల్ పెట్టి. అవును. <chuckles> అవును.
చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటదది.
అవును. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఒకసారి కాదు, టైం దొరికినప్పుడల్లా ఐటెమ్స్ కనపడితే ఇంకా వాటితోనే చేయడం.
అవును. అవును.
ఇప్పటికీ చేస్తా ఉంటారు.
అవును.
కానీ ప్రెజెంట్ జనరేషన్ ఏంటి అంటే వీటన్నిటిని మిస్ అవుతున్నారు. సో, మీరు తెరపైకి తీసుకొచ్చి వాళ్ళకి ఓహ్! ఇలా ఉండేదా అనైతే చూపించగలిగారు. నిజంగా గ్రేట్. ఆ!
అదంతా వంశీ అన్న అదంతా వంశీ అన్నకే దక్కిద్ది.
<chuckles> అవును. హ్మ్. ఇప్పుడు చూసుకుంటే మీ లైఫ్‌లో క్రేజియస్ట్ థింగ్ ఏమన్నా ఉందా? ఒక క్రేజీ థింగ్.
అంటే క్రేజీ థింగ్ అంటే ఎట్లా?
క్రేజీ థింగ్ అంటే చిన్నప్పటి నుంచి లైక్ ఇంట్లో ఏమైనా చేసి దొరకడం.
ఆ! ఆ! ఆ!
చిలిపి పనులు అట్లాంటివేమన్నా ఉన్నాయా?
హ్మ్.
అంటే మీరు ఇన్నోసెంటా? లేదంటే రెబెల్ క్యారెక్టరా?
<chuckles> రెబలే. ఇంటి దగ్గర ఉండేటప్పుడు రెబలేనండి.
రెబలే.
మా నాన్నగారికి దొరికేటోడిని నేను.
హ్మ్.
మా నాన్నగారు ఉండేటప్పుడు మేమందరం ఇలా ఆడుకునేటోళ్ళం.
హ్మ్.
మాకు అప్పుడు వ్యవసాయం పనులుండేవి కదా!
హుహుహు.
అవి టయానికెళ్ళి చేయాలనమాట.
ఓకే.
నేనెళ్ళి ఆడుకుంటూ ఉండేటోడిని మొత్తం రోజు మొత్తం కూడా. మా అన్నయ్య అక్కడ పనులు చేస్తూ ఉండేవాడు. నేను ఆడుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు మా నాన్నగారు వచ్చేటప్పుడు మాత్రం టక టక దగ్గర రాగానే ఇంటికాడ సామాన్లు సర్దేయడం, అది అది చేయడం, ఇది చేయడం అని చెప్పి ఉండేదనమాట.
హుహుహు. హుహుహుహు. ఓకే.
అది బావుండేది కొంచెం నాకది.
ఓకే.
క్రేజీ ఫీలింగ్‌గా ఉండేది.
మొత్తానికి ఒక రెబెల్ క్యారెక్టర్ మన శివకుమార్ గారు, మన British గారు.
రెబెల్. రెబలే. <chuckles>
<laughs> ఓకే. మరిప్పుడు చూసుకుంటే మీరు సినిమాల్లోకి రాకముందు ఇంట్లో చెప్పారా? ఇట్లా నేను యాక్టర్ అవ్వాలనుకుంటున్నాను. నాకు సినిమాల్లోకి చూడడం చూడడం అంటే ఇష్టం అని చెప్పి చెప్పారా?
వచ్చేటప్పుడు చెప్పలేదు.
ఓకే.
అన్నయ్య వాసు అన్నయ్య ధైర్యంతో వచ్చాను ముందు. "నువ్వు రారా చూసుకుందాం" అని చెప్పినప్పుడు.
హుహుహుహు.
వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత చెప్పాననుకుంటా.
ఓకే.
నేను ఇంకా ఆర్టిస్ట్‌గా ట్రై చేస్తున్నానమ్మా. మా ఫ్యామిలీ మా మా బ్రదర్ వాళ్ళతో అందరితో కూడా ఇలాగ ఆర్టిస్ట్‌గా ట్రై చేస్తున్నాను.
హుహుహు. హుహుహు.
ఫైనల్‌గా ఇంక అక్కడే సక్సెస్ అవుతాను నేను ఇండస్ట్రీలోనే.
హుహుహు.
నా దగ్గర నుంచి
వాళ్ళ రియాక్షన్ ఏంటి అప్పుడు?
రియాక్షను ఏం లేదండి. రియాక్షన్ అంటే అమ్మ వాళ్ళకి ఎక్కువ తెలీదు ఈ ఫీల్డ్ గురించి కాబట్టి రియాక్షన్ అంతేం లేదు.
హ్మ్.
నేను వాళ్ళకి అంటే నేను సాధిస్తానన్న నమ్మకం ఉందనమాట.
ఉంది.
వీడు ఏదైతే ఫీల్డ్‌లోకెళ్తాడో ఆ ఫీల్డ్‌లో సాధిస్తాడన్న నమ్మకం ఉందనమాట.
హ్మ్.
అందువల్ల నన్ను ఫ్రీగా వదిలేశారు.
ఓకే.
వాళ్ళు నేను ఇబ్బంది పెట్టలేదు. నన్ను వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు.
ఇబ్బంది పెట్టలేదు.
ఫైనల్‌గా ఎవరిని ఎవరిని ఇబ్బంది పెట్టలేదు.
<laughs> ఇప్పుడు మన పేరెంట్స్ అంతా ఓకే అన్న రిలేటివ్స్ ఉంటారు కదా! వాళ్ళు కొంచెం ఎందుకు ఆ ఫీల్డ్ అనేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. అవునవును.
అలాంటివి ఫేస్ చేసారా?
ఆ! ఫేస్ చేశా. ఆ!
ఫేస్ చేసారా?
ఫేస్ చేశా.
హ్మ్.
అలాంటివి కొంచెం ఎక్కువ ఫేస్ చేశా.
హ్మ్.
ఎందుకంటే ఊరెళ్ళినప్పుడల్లా అవే ఇంక.
<laughs>
ఎక్కడుంటున్నావు? అక్కడ అవసరమా? ఇక్కడ వచ్చి చేసుకోవచ్చు కదా! వైజాగ్‌లోనే. ఏదో చేసుకొని మీ అమ్మాయిలు చూసుకోవచ్చు అని చెప్పి చాలా ఫేస్ చేశాను.
హ్మ్. హుహుహు.
ఇప్పుడు అందరూ కూడా సపోర్ట్‌గా ఉన్నారు మళ్ళీ ఇప్పుడు.
<chuckles> అవును. ఇప్పుడు Committee Kurrollu తర్వాత మీ విలేజ్‌కి వెళ్ళిన తర్వాత రియాక్షన్ ఎట్లా ఉంది?
ఇంకా వెళ్ళలేదండి.
ఇంకా వెళ్ళలేదా ఇప్పటి వరకు?
వెళ్ళలేదు. వినాయక చవితి కోసం వెయిట్ చేస్తున్నాను నేను.
ఓకే. ఓకే.
ఆ!
హ్మ్.
కొంచెం ఇక్కడే ఉండిపోయాను.
హుహుహుహు.
ఈ అంటే సక్సెస్ టూర్ అని, ప్రెస్ మీట్‌లని ఇవన్నీ ఉన్నాయని చెప్పి అటు ఇటు నేను ఇబ్బంది పడలేనని చెప్పి ఆగానమాట.
అవును. అవును. హ్మ్.
మొన్న వైజాగ్ ఎళ్ళా.
హుహుహుహు.
అన్నయ్య వాళ్ళ దగ్గరికెళ్ళాను.
ఓకే.
అన్నయ్య వాళ్ళు ఫుల్ హ్యాపీ ఆ రోజు మొత్తం.
Full happy.
ఇంకా ఊరు కోసం వెయిట్ చేస్తున్నా. మా ఊరు ఎలా ఫీల్ అవుతుంది ఏంటని వెయిటింగ్.
ఆ! నిజంగా ఇంత పెద్ద మంచి సక్సెస్‌నిచ్చింది కాబట్టి, ఒక గ్రాండ్ welcome అయితే ఉంటుందని నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా.
అవును. ఆ!
<chuckles> కాల్స్ కూడా వచ్చుంటాయి మీ విలేజ్ నుంచి.
<laughs> ఆ! వచ్చాయి వచ్చాయి ఆల్రెడీ.
అరే! నిన్ను చూసానురా థియేటర్‌లో అని.
మా సర్పంచ్ గారైతే సినిమా చూసారంట, ఏడ్చారు థియేటర్‌లో.
ఓహ్!
ఆత్రం డెత్ సీన్‌కి మా సర్పంచ్ గారు ఏడ్చారంట.
ఓకే. ఓకే. ఓకే.
అది చెప్పారు. ఫోను చేసి చెప్పారు నాకు.
హ్మ్.
కాల్సొచ్చాయి.
ఇప్పుడు మనం స్టార్టింగ్‌లో మాట్లాడుకున్నాం కదా! లైక్ ఫాదర్ లేరు అని చెప్పేసి.
ఆ!
అసలు ఏం జరిగింది?
అంటే నాన్నగారు అప్పుడు నాకు చిన్నప్పుడనమాట. నేను సిక్స్త్ క్లాస్ ఎప్పుడు అనుకుంటా. నాకు అంత ఎక్కువ తెలీదు.
హుహుహు.
తక్కువ అప్పుడు చిన్న పిల్లోడిని నేను. కొంచెం మెదడులో కాయ అంటే సంథింగ్ కాయలే వచ్చాయి. దానివల్ల అవి పెరిగి డ్యామేజ్ అయిందని చెప్పి, మెదడు డ్యామేజ్ అయిందని చెప్పి చెప్పారు.
ఓకే. ఓకే. హుహుహుహుహు.
అంతే.
అంతే. అంటే మీకు అంత గుర్తులేదంటారా?
ఆ! ఎక్కువ గుర్తులేదు.
హ్మ్.
అది అంతవరకే తెలుసు. మెదడులో ఏదో అయిందని తెలుసు అంతవరకే.
అయింది. హ్మ్.
చిన్నపిల్లలు సిక్స్త్ క్లాస్ పిల్లోలం మనం. ఎక్కువగా ఇది తీసుకోనప్పుడు తీసుకోలేం మనం.
అంత తీసుకోలేము. అవును. హ్మ్.
అంతే.
మరి మీ ఫాదర్‌తో బెస్ట్ మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
మా ఫాదర్‌తో బెస్ట్ మూమెంట్ అంటే నాకు మా అమ్మ వాళ్ళు వేరే విలేజ్‌కి పనులు చేయడానికి వెళ్ళేవారన్నమాట. అప్పుడు మా నాన్నే నన్ను మా అన్నయ్యని చూసుకున్నారన్నమాట అప్పుడు చిన్నప్పుడు. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్తానంటే ఎళ్ళనిచ్చేవారు కాదు.
హుహుహుహు.
నేనున్నాను, నేను వండి పెడతా, మీరు తినండి అని చెప్పి మా నాన్నే వండి మాకు వండి పెట్టేవాడన్నమాట.
ఓకే. ఇంట్లోనే ఉంచేవాళ్ళు.
ఆ! మా అమ్మ వాళ్ళ ఊరు కూడా ఊర్లోనే. మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళనిచ్చేవాడు కాదు.
హుహుహుహుహు.
నేను వండి పెడతా మీరు తినండి అని చెప్పి వండడం, మేము తినడం.
హుహుహు.
మా నాన్నగారికి మా ఊర్లో మంచి పేరుందన్నమాట అప్పుడు.
హ్మ్.
ఇప్పటికే మా నాన్నగారు లేరని ఫీల్ ఉంటది. బాధ ఉంటది ఇంటికెళ్ళినప్పుడు కూడా.
అవును. ఇప్పుడు ఒక పర్సన్‌కి వెన్నుముక ఎవరు అనంటే ఒక ఫాదరు, ఒక అబ్బాయి అన్నమాట.
ఫాదర్. అవును.
అతను ఒక్కసారి ఎక్స్‌పైర్ అయ్యాక ఇంట్లో చాలా సమస్యలొస్తాయి.
అవును. అవును.
అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసారా? లైక్ మీ మదరే మిమ్మల్ని పెంచుకోవాలి కదా! లైక్ చిన్నతనం నుంచి ఇప్పటి వరకు చూసుకున్న మదరే కదా!
అవును. అవును.
అట్లాంటి బ్యాడ్‌వేమన్నా ఉన్నాయా మెమోరీస్?
ఏం లేదు. ఎందుకంటే అలాంటివి ఫేస్ చేయలేదులెండి. ఎందుకంటే మా అక్క మమ్మల్ని కొంచెం కష్టపడి పోషించింది. మా అక్కన, మా అమ్మన కొంచెం మా నాన్న వాళ్ళ అన్నయ్య కొడుకులు, మా పెదనాన్న వాళ్ళు, పెదనాన్న వాళ్ళ కొడుకులు అంటే మా అన్నయ్య వాళ్ళు మా ఫ్యామిలీకి చాలా సపోర్ట్‌గా ఉన్నారప్పుడు.
హుహుహుహుహు. ఓకే.
నాన్నగారు చనిపోయిన తర్వాత మా ఫ్యామిలీకి అందరూ సపోర్ట్‌గా ఉండి కొంచెం చూసుకున్నారు. అందరూ చూసుకోవడం వల్ల ఇబ్బంది అనిపియలేదు ఎప్పుడు కూడా.
హుహుహుహు. అదే ఇబ్బంది అనిపియలేదు. హ్మ్.
అక్క బాగా, అక్కే ఇల్లు కట్టి, మా అక్క పెళ్లి అవ్వకముందు ఇల్లు కట్టేసి అందరికి సెటిల్ చేసేసిందన్నమాట.
హుహుహు. హ్మ్. అందుకే ఒక ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలి అంటారు.
ఆడపిల్ల ఉండాలని, ఎందుకంటే మా అన్నయ్య నేను ఉండి కూడా వేస్ట్ నిజంగా చెప్పాలంటే.
<laughs>
మా అక్కే మమ్మల్ని అంతా చూసుకుంది నిజంగానే.
గ్రేట్ అసలు. మీ అక్కగారైతే నిజంగా గ్రేట్.
అవును.
ఓకే. ఇప్పుడు కొంచెం ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చి మన సినిమా గురించి మాట్లాడుకుంటే ఒక చిన్న క్వెషన్స్ అడుగుతా.
యాహ్!
మీ సినిమాలో Committee Kurrolluలో ఎవరైతే యాక్ట్ చేసారో, ఎవరైతే ఉన్నారో, ఈ క్యాస్ట్ అండ్ క్రూ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు చెప్తా. వాళ్ళ గురించి ఒక వన్ వర్డ్‌లో చెప్పాలి.
యాహ్! ఓకే.
ఓకేనా? ఫస్ట్ మన నిహారిక గారి గురించే. ఫస్ట్ నిహారిక గారి గురించి ఒక వన్ వర్డ్‌లో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఆహ్, క్యూట్ బేబీ అంటే చిన్న పిల్ల.
ఓకే. క్యూట్‌గా ఉంటారా? I mean చిన్న చిన్న పిల్లల్లాగా బిహేవ్ చేస్తారు.
క్యూట్‌గా ఉంటారు. చిన్న పిల్లలా ఉంటారు మేడం. చిన్న చిన్న పిల్ల అప్పుడే పుట్టిన పాపలా మాట్లాడుతుంటారు. నాకు ఎప్పుడైనా అలాగే అనిపిస్తారనమాట.
<laughs> ఓకే.
నాకు Cute baby.
హ్మ్. మన డైరెక్టర్ గారు Yadhu Vamsi గారు.
వంశీ అన్న ఓపిక.
ఓపిక ఎక్కువ.
ఓపిక ఎక్కువ.
ఒక డైరెక్టర్ అని అంటే ఆ మాత్రం ఓపిక ఉండాలి.
అవును.
11 మంది అబ్బాయిల్ని మేనేజ్ చేయాలంటే.
11 మంది అబ్బాయిలు, ఇన్ని ప్రొడక్షన్స్ హౌస్ మారినాయంటే ఎంత ఓపిక ఉంటే ఎంతవరకు వస్తాడన్నయ్య.
హ్మ్. మన సాయి కుమార్ గారితో కూడా మీరు యాక్ట్ చేస్తారు కాబట్టి మన సాయి కుమార్ గారి గురించి.
అవును. ఆ! సాయి కుమార్ గారికైతే అనుకోలేదు. అంటే ఆయన గురించి ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు కానీ నిజంగానే.
హ్మ్.
ఓ ఫ్రెండ్లీ.
ఓకే. అంటే ఇప్పుడు మన సినిమాలో సాయి కుమార్ గారిని ఒక పౌరుషంతో చూస్తాం గదా!
అవునవునవును.
కనిపించే 4 సింహాలు, 3 సింహాలు అని ఒక డైలాగ్ ఉంటది.
అవు.
అంతే పౌరుషంగా ఉంటారా? లేదంటే హుహు.
అంతే పౌరుషంగా ఉంటారు. అంతే ఫ్రెండ్లీగా ఉంటారు.
ఫ్రెండ్లీగా ఉంటారు. ఓకే.
ఫ్రెండ్లీగా ఉంటారాయన.
హ్మ్. మరి ఆయన నుంచి నేర్చుకోవాలంటే ఏం నేర్చుకుంటారు?
డైలాగ్స్.
డైలాగ్స్ చెప్పడం.
Dialogues.
అమ్మో! నిజంగా. <laughs> ప్రసాద్ బెహరా గారు?
Full fun.
Full fun. మన సీరీస్‌లో చూసేటట్టే ఇంక fun.
Full fun total.
Okay. And అలాగే మన సందీప్ సరోజ్ గారు.
Best friend.
Best friend. Okay. Yashwant?
ఓహ్! అన్నయ్య.
ఒక బ్రదర్.
బ్రదర్.
హుహుహుహు. అంటే మొత్తానికి ఒక ర్యాపో అయితే క్రియేట్ అయింది. మీకు ఒక ఫ్యామిలీ వచ్చింది అని అంటారు.
యాహ్! ఆ!
<chuckles> ఓకే. అండ్ అలాగే ఇంకొన్ని రాపిడ్ ఫైర్ క్వెషన్స్ అడుగుతాను.
యాహ్!
ఇప్పుడు సపోజ్ మీకిష్టమైన స్వీట్ ఏంటి?
నాకు గులాబ్ జామ్.
గులాబ్ జామ్. అబ్బో! ఇష్టమైన ప్లేస్?
ఇష్టమైన ప్లేస్ వచ్చేసి వైజాగ్.
వైజాగ్. ఓకే. మరి అంటే అదర్ దాన్ వైజాగ్ ఇంకేంటి? అంటే వైజాగ్‌లో ఉంటున్న వాళ్ళకి ఇంకా వైజాగ్ డే కాదు.
అంటే మాది వైజాగ్ కాదు. మాది వైజాగ్‌కి 80 కిలోమీటర్లు.
హ్మ్.
మేము వైజాగ్ ఎళ్ళాలంటే చాలా ఒక ఇప్పుడు మనకి ఇప్పుడు హైదరాబాద్‌కి వైజాగ్‌కి ఎంత దూరం ఉందో, మేము అంత ఫీల్ అయ్యేటోళ్ళం మాట.
హ్మ్.
వైజాగ్‌కి మాకు అంత 80 కిలోమీటర్లే.
ఓకే.
కానీ మేము అలా ఫీల్ అయ్యేటోళ్ళం వైజాగ్ ఎళ్ళాలంటే.
హుహుహు. ఓకే.
ఎప్పుడో రేర్ తీసుకెళ్ళేటోళ్ళు పేరెంట్స్. మా అన్నయ్య వాళ్ళు కూడా ఫోను చేసి రమ్మంటే, వైజాగ్ రమ్మంటే బట్టలు అప్పటికప్పుడు సర్దేసుకొని వెళ్ళిపోయేటోళ్ళం బస్సు ఎక్కేసనమాట.
<laughs> హ్మ్.
ఆ ప్లేస్ చాలా బావుంటది. బీచ్ గాని, అట్మాస్ఫియర్ గాని, ఆ రోడ్లు గాని, వాతావరణం గాని చాలా బావుంటది.
హ్మ్. హ్మ్.
నాకు వైజాగ్. వైజాగ్.
వైజాగ్ అంటే ఇంకా ఆల్ టైమ్ ఫేవరెట్ అంటారు.
యాహ్!
మీరు రీసెంట్‌గా వెళ్ళిన ట్రిప్ ఏమన్నా ఉందా? లైక్ అదర్ దాన్ వైజాగ్ ఇంకేమన్నా ప్లేస్ ఉందా?
ఈ ఈ మధ్య విజయవాడ, విజయవాడ బా నచ్చింది నాకు.
హుహుహుహు.
మొన్న ఎళ్ళిన ట్రిప్‌లో అనమాట.
ఓకే.
విజయవాడ, కాకినాడ, తాడేపల్లిగూడెం, భీమవరం.
హుహుహుహు. ఓకే. ఓకే.
భీమవరం కూడా చాలా బా నచ్చింది నాకు.
హుహు. ఓకే.
అమలాపురం అయితే ఇంకా అసలు మీరు చెప్పడం మర్చిపోయాను నేను అమలాపురం.
<chuckles> అమలాపురం.
వైజాగ్ తర్వాత అమలాపురం.
హుహుహు.
ఎందుకంటే ఫుడ్ అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తాం మనం.
మంచి ఫుడ్ ఉంటుందా అమలాపురంలో?
మంచి ఫుడ్ ఉంటది.
ఓకే.
అవు.
ఓకే. ఇప్పుడు ఇంకొక లాస్ట్ క్వెషన్. మీరు మార్నింగ్ నిద్ర లేవంగానే చేసే పనేంటి? <laughs>
<laughs> వాటర్ తాగుతా.
వాటర్ తాగుతారు. ఫోను చూస్తారుగా జనరల్‌గా అయితే. లేవంగానే అబ్బా! నా ఫోను ఏడుందని ఎతుక్కోవాలి ఫస్ట్.
<laughs>
<laughs>
ఫస్ట్ ఫోనేమో గాని ఫస్ట్ మీరన్నట్టు ఫోనే చూస్తాం.
ఆ!
మరీ అంటే వాటర్ తాగుతా.
ఓకే. ఫస్ట్ వాటర్ తాగి తర్వాత ఫోను చూస్తారా?
ఆ! తర్వాత ఫోను చూస్తా.
<chuckles> ఇంక కంటిన్యూ అయితే ఫోను చూసాక ఇంకో 1 అవర్, 2 అవర్ వరకు ఇంక బెడ్ నుంచి కదలం.
<laughs> అలా అలా ఏం లేదండి నాకు.
హ్మ్.
ఫస్టు జస్ట్ ఫోను టైమ్ చూస్తాను. టైమ్ చూసిన తర్వాత నేను ఎక్కడికెళ్ళాలి ఏంటి అన్నది చూసుకుంటా అన్నమాట.
హ్మ్. హుహుహుహు.
ఇవాళ ప్రాసెస్ ఏంటి? ఎక్కడికెళ్ళాలి మనం ఏంటి అని చూసుకున్న తర్వాత లేచిన వెంటనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి, ఫ్రెష్ అప్ అయిన తర్వాత చూస్తా కావాలంటే.
హ్మ్. అప్పుడు ఫోను చూస్తారు.
అప్పుడు అప్‌డేట్స్ ఏమన్నా చూస్తా.
హ్మ్. ఇప్పుడు మీ గురించి మాట్లాడుకుంటే ఎనీ లవ్ స్టోరీలేమన్నా ఉన్నాయా? మన British గారి లైఫ్‌లో లవ్ స్టోరీలేమన్నా ఉన్నాయా?
2 ఉన్నాయి. 2 కూడా వన్ సైడే.
అయ్యో! మీరు లవ్ చేసారా?
నేనే లవ్ చేశా.
అయ్యో! ఎందుకు అటు సైడ్ నుంచి రెస్పాన్స్ లేదు? అంటే మీరు చెప్పుకోలేదా? లేదు అంటే
అంటే టైం అయిపోయింది. అంటే ఇంటర్‌లో ఉన్నప్పుడు హాల్ టికెట్ ఇచ్చారు.
ఆ!
అంటే లాస్ట్ అంటే ఒక 2, 3 ఒక 1, 2 మంత్స్‌లో కాలేజ్ అయిపోతుందనగా లవ్ చేశా ఒక అమ్మాయిని.
హుహుహుహుహు.
నేనే చేశానన్నమాట. చెప్దాం అనుకున్న టైంకి ఎగ్జామ్స్.
ఎగ్జామ్స్ ఇంకా పిల్లెళ్ళిపోయింది.
తర్వాత ఔట్.
అబ్బా! <laughs>
పిల్లెళ్ళిపోయి, పెళ్లయిపోయి పిల్లలు కూడా పుట్టారు.
అమ్మో!
<laughs>
చాలా కష్టం అసలు. <chuckles> మరి ఇప్పుడెవరు లేరా?
ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు సినిమా. ఇప్పుడు cinema.
ఇప్పుడంతా cinema, Cinema, cinema.
Cinema.
హ్మ్. ఇప్పుడు మీకు ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయి? లైక్ Committee Kurrollu తర్వాత మీకు ఫేమ్ ఎలా ఉంది? ఏ విధంగా ఉంది?
ఫేము ఇప్పుడు ఎక్కడికెళ్ళినా, ఏ ఆఫీస్‌కెళ్ళినా కూడా గుర్తుపడుతున్నారు. Committee Kurrollu British వచ్చారని చెప్పి.
హ్మ్.
బయట డిస్కషన్ నేను బయట లోపలికెళ్ళక ముందు డిస్కషన్ అవుతుందన్నమాట లోపల.
ఓకే.
నిన్న మైత్రి ఆఫీస్‌కెళ్ళానన్నమాట. మన రామ్ చరణ్ గారిది.
ఓకే.
నేను లోపలికెళ్తున్నాను, Committee Kurrollu British వచ్చారంటున్నారు.
<giggles>
ఫస్ట్ టైమ్ గుర్తుపడుతున్నారన్నమాట.
అవును.
ఆఫీస్‌కెళ్తుంటే Committee Kurrollu British వచ్చని చెప్పి గుర్తుపడుతున్నారు. లోపలికెళ్ళి ఆడిషన్ ఇస్తున్నాను. నేను Committee Kurrollu చేసిన తర్వాత కూడా ఎళ్లి ఆడిషన్ ఇవ్వడం, మాట్లాడడం వస్తున్నాయి.
మంచిగా ఒక మంచి ఫేమ్ అయితే ఉంది.
ఫేమ్ అయితది.
ఇప్పుడు మీరు 'రామ్ చరణ్' గారు అన్నారు కాబట్టి, మీరు రీసెంట్‌గా 'Committee Kurrollu' సినిమా కోసం మన 'చిరంజీవి' గారిని కలవడం జరిగింది కదా!
అవునవును.
మరి ఆయనతో ర్యాపో ఎట్లా ఉంది? లైక్ ఆయన చూడంగానే అసలు మీరు ఎలా ఎలా ఫీల్ అయ్యారు?
లైఫ్‌లో ఏదైనా ఒకటి సాధిస్తాం అంటారు కదా! అది ఇదేనేమో బహుశా. అంటే చిరంజీవి గారిని కలవడం కూడా ఒక మన లైఫ్‌లో ఒకటి సాధించినట్టు లెక్క.
ఓకే. <chuckles> నిజంగా చాలా మందికి ఉంది. ఎళ్లి మాట్లాడాలి.
అవు.
చూస్తేనే అబ్బా! మన 'చిరంజీవి' గారు అనుకుంటారు. అట్లనే మీరెళ్లి డైరెక్ట్‌గా ఎళ్లి మాట్లాడారు కాబట్టి, ఇంకా మామూలుగుండదు.
మాట్లాడు.
అండ్ అలాగే దీంతో పాటు నేనొక వీడియోలో చూసిన సుమ గారికి ప్రపోజ్ చేశారు. అసలు ఏంది? <chuckles> ఎందుకు ప్రపోజ్ చేయాల్సొచ్చింది?
అంటే చేశా అంటే చిన్నప్పటి నుంచి టీవీలో చూస్తుంటాం కదా మనం ఎక్కువ.
హ్మ్.
నేనే కాదు అందరూ చూస్తుంటాం.
చిన్నప్పటి నుంచి చూస్తున్నా అంటే సుమ గారు వచ్చేస్తారు. నీకు అక్కనైతారా? చిన్నప్పటి నుంచి చూస్తున్నా అనకు అని. <laughs> మనందరికీ అక్క సుమక్క.
నాకు అక్క కాదండి.
అక్క. <laughs>
సుమా గారిని చిన్నప్పటి నుంచి టీవీలో చూస్తున్నా కదా!
హ్మ్.
ఎప్పుడైనా కలిసినప్పుడు ఇండస్ట్రీలో చెప్పాలని ఉండేదనమాట.
హ్మ్.
అక్కడికెళ్ళిన తర్వాత చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అనుకున్నా అప్పటికే.
హ్మ్.
కానీ ఎందుకో మైక్ మళ్ళీ వచ్చింది నా చేతికి.
<laughs> చెప్పేసి వెళ్ళిపోయారు.
ఎళ్ళేటప్పుడు చెప్పి వెళ్ళిపోయా.
మరి సుమ గారు ఏమన్నారు అంటే off the camera, on the camera ఏమైందో చూసాము. ఆఫ్ the camera ఏమైనా మాట్లాడారా?
ఆఫ్ the camera నేను కలవలేదు మళ్ళీ ఆవిడ్ని.
కాల భయమే.
ఉండదా? ఆ మాత్రం భయం ఉండదా అండి?
అవునవును.
సో
మొత్తానికైతే చిన్నప్పటి నుంచి దాచుకున్న ఆ ప్రేమని వ్యక్తపరిచేశారు.
అంతే.
అంతే.
యాక్చువల్‌గా నేను దివిశ్రీపాద గారికి చెప్పాలనుకున్నాను ఎప్పటినుంచో.
ఓకే.
ఆవిడ దొరకట్లేదు ఆవిడ.
<laughs> దొరికితే మాత్రం ఇలా చెప్పేసి ఇంక వెంటనే వెళ్ళిపోవడం.
క్రష్ అనమాట నాకు దివిశ్రీపాద గారు.
ఓకే.
మన సుందర మాస్టర్ హీరోయిన్ గారు.
హుహుహుహు.
ఒకసారి కలిసాను. అప్పుడు చెప్పాలని భయమేసింది.
ఓకే.
ఇప్పుడు కలవడానికి ఇంకా టైం పట్టేలా ఉంది.
టైం వస్తది.
వస్తది నాకు తెలిసి బహుశా వస్తదేమో.
<chuckles> హ్మ్. అండ్ అలాగే ఇప్పుడు మేము ఒక ఫ్రెండ్స్ ర్యాపోని అట్లనే ఒక చిన్న చైల్డ్‌హుడ్ ర్యాపోని మేము థియేటర్‌లో చూసాం. మీరు చూపించారు.
నో.
మీ లైఫ్‌లో బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నారా?
నాకు చాలా ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉన్నారండి.
ఆ!
ఓ అసల ఎక్కువ నాకు 40, 50 మంది దాకా ఉంటారు.
హుహుహుహుహు. కష్టమైతే. అందులో ఒకరిని సెలెక్ట్ చేయాలంటే మాత్రం కష్టమే ఇంకా.
కష్టం. అందులో ఒక ఇద్దరు ముగ్గురు పేర్లే చెప్పగలను.
ఓకే.
సోమిరెడ్డి గణేష్ మా బావ బావ అని పిలుస్తాను.
హుహు. ఓకే.
అలాగే నాని నా తమ్ముడు. అలాగే అప్పల గణేష్.
ఓకే. అండ్ ఇప్పుడు మన సినిమా కోసం మాట్లాడుకుంటే లైఫ్ మీ జర్నీలో అరే! ఎందుకురా ఈ ఫీల్డ్‌కొచ్చాను అన్న ఫీల్ ఎప్పుడన్నా వచ్చిందా?
ఒక 2 సార్లు వచ్చింది అంతే.
2 సార్లు వచ్చింది.
ఒక 2 టైమ్స్.
ఎందుకట్లా?
అప్పుడు కూడా కొంచెం డబ్బులుకి ఇబ్బంది అయ్యి వచ్చింది అప్పుడు కూడా.
హుహుహుహు.
వేరేదేం కాదు. ఎందుకు డబ్బులకి ఇబ్బంది అవుతుందంటే వేరే ఫీల్డ్‌లో ఉంటే డబ్బులకి ఇంత ఇబ్బంది పడేవాడిని కాదు కదా! ఇంత స్ట్రగుల్ అయ్యేవాడిని కాదు అని చెప్పి వచ్చేది.
హుహుహుహు.
అంటే నాకు తినడానికే డబ్బులుండేవి కాదు ఒక్కోసారి.
అవును. ఓకే.
అక్కడ కోపం వచ్చింది నాకు.
హ్మ్.
ఈ ఇన్ని అంత ఆఫీస్ బాయ్ చేసి ప్రొడక్షన్ బాయ్‌గా చేస్తున్నప్పుడు కూడా డబ్బులొచ్చేటివి. అవి ఎలా ఖర్చు పెట్టాలి? ఎలా ఉండాలి? నాకేం తెలీదు అప్పుడు స్టార్టింగ్‌లో. ఖర్చు అయిపోతూ ఉండేమాట.
చూస్తుండంగానే ఖర్చయిపోయేవి కూడా డబ్బులు. హ్మ్.
అందుకే మళ్ళీ ఊరెళ్తే 500 తోటి నెల మొత్తం బతికేసేటోళ్ళం.
హుహు.
ఇక్కడ ఒక రోజులోనే ఒక 200, 300 ఖర్చు అయ్యేటమాట.
అవును.
డబ్బులు బాగా స్ట్రగుల్ చేసే
మీ ఫస్ట్ సాలరీ ఎంత? I mean ఈ ఫీల్డ్‌లోకొచ్చాక ఆఫీస్ బాయ్‌గా చేశానన్నారు కదా! ఫస్ట్ సాలరీ ఎంత మీది?
4000 4000 అనమాట అప్పుడు.
4,000. హుహుహుహు.
నాకేం తెలీదు అసలు ఒక 10,000 ఉంటది ఆఫీస్ బాయ్‌కి.
తెలియక ఏదన్నా సరే మొత్తానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు.
స్టార్టింగ్‌లో చాలా
ఇప్పుడు మీలాగే చాలామంది ఆర్టిస్ట్ అవ్వాలని, ఇట్లా నన్ను నేను సిల్వర్ స్క్రీన్‌లో మీరు పెద్ద స్క్రీన్‌లో చూసుకోవాలనుకునే వాళ్ళుంటారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
వాళ్ళకి నేను ఫస్ట్ అమ్మానాన్నలతో చెప్పండి.
హుహు.
ఫ్యామిలీతో చెప్పండి నేను ఇండస్ట్రీకి వెళ్తున్నానని. చెప్పాలి. చెప్పిన తర్వాత వాళ్ళకి ఏదైతే మనం భరోసా ఇచ్చామో ఇండస్ట్రీకి వెళ్తున్నామని, అదే భరోసాతో ఇక్కడికి వచ్చి నువ్వు వర్క్ చేయాలి.
హ్మ్.
డెడికేషన్‌గా ఉండి నువ్వు వర్క్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ కళామతల్లి దీవిస్తది. ఓపికతో ఉండాలి. మా వంశీయన్నలాగా <chuckles> నిజంగా ఓపికతో ఉండాలి.
అవును. <chuckles> అవును.
ఓపిక అనేది చాలా ముఖ్యం. ఓపిక అనేది ముఖ్యం. ఇంకొకటి మనం ఏదైతే ప్లాట్‌ఫార్మ్ అంటే ఇప్పుడు ఒక నువ్వు ఆర్టిస్ట్ ఎంచుకుంటున్నావు లేదా డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ దాని గురించి తెలుసుకోవాలి పూర్తిగా మనం. పాయింట్ టు పాయింట్ తెలుసుకోవాలి.
హ్మ్.
తెలుసుకొని దిగడం అనేది కరెక్ట్.
కరెక్ట్.
దిగేటప్పుడే మనం ఏదైతే ఎంచుకుంటున్నామో, మనం ఏదో గోల్ అని పెట్టుకొని ఎంచుకుంటున్నామో, నాకైతే అప్పుడేం తెలీదు నిజంగానే.
హ్మ్.
ఏదో వచ్చేసినాను అంతే, ఇంకా దూకేసినాం అంతే, చెప్పేవాళ్ళు లేరు నిజంగా దూకేసినాను.
చెప్పేవాళ్ళు. హ్మ్.
కానీ ఇప్పుడు వచ్చేటోళ్ళకి మాత్రం నేను చెప్పేదేంటంటే, వచ్చేటప్పుడు దీని గురించి పూర్తి తెలుసుకొని, ఇన్ని కష్టాలుంటాయి, ఇన్ని స్ట్రగుల్స్ ఉంటాయి, ఇంత అమౌంట్ స్ట్రగుల్ ఉంటది. అవన్నీ తెలుసుకొని ఫ్యామిలీతో మొత్తం మాట్లాడుకొని పర్లేదమ్మా నేను చేయగలుగుతాను అనుకుంటే దిగాలి, లేకపోతే వద్దు.
అవును. కానీ మొత్తానికైతే మీ ఈ 6 ఇయర్స్ లైఫ్ జర్నీలో మాత్రం చాలా చూసారు. మీ మాటల్లోనే అర్థమవుతుంది.
ఆ!
చాలా ఫేస్ చేశారు.
ఆ!
నిజంగా గ్రేట్ చెప్పాలి. ఇంకా ఫర్దర్‌గా మీరు ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్‌లో మంచి మంచి సినిమాలో మీరు కనిపించాలనుకుంటున్నాం. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళతో చేయాలి.
అవును. <chuckles>
<laughs> అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్‌గా మీరు లైక్ రీసెంట్‌గా కాదు, 'బిగ్ బాస్' చూస్తుంటారా మీరు?
అహా! చూడలేదండి. అంటే ఫస్ట్ సీజన్ చూసాను. ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు చూసాను.
ఓకే. ఓకే.
తర్వాత నేను నాని గారు ఉన్నప్పుడు నేను 'బిగ్ బాస్‌లో' బాయ్‌గా చేశాను డాన్సర్స్‌కి.
ఓకే.
నేను నాని సీజన్ 2 నాని గారు కదా!
ఆహాహాహాహా!
నాని గారు చేసేటప్పుడు నేను వెనకాల డాన్సర్స్ ఉంటారు కదా!
అవునవును.
బిగ్ బాస్‌లో డాన్సర్స్‌కి నేను ఫుడ్ వడ్డించానన్నమాట.
అవునవునవును. హుహు.
అన్నం వడ్డించేటోడిని.
Okay. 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 Okay.
బాయ్‌ని అన్నమాట నేను. బిగ్ బాస్ 2 మొత్తం చేశాను నేను.
Production బాయ్‌లా. ఓకే. ఓకే. మరి ఇప్పుడు 'బిగ్ బాస్' ఏమైనా చూస్తున్నారా? 'బిగ్ బాస్ 8 ఇన్ఫినిటీ' అని చెప్పేసి అన్‌లిమిటెడ్ తక్కువ.
ఆ! తక్కువ. తక్కువ అంటే నేను సినిమాల మీద ఎక్కువ ఫోకస్ ఎక్కువ ఎందుకో.
ఓకే. ఇప్పుడు సడెన్‌గా Committee Kurrollu హిట్ అయింది కాబట్టి సో, Committee Kurrollu వారిని ఎవరో ఒకళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీ పంపించాలని చెప్పి మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీ రియాక్షన్ ఏంటి? ఎట్లా ఉంటది? ఒక కాల్ రాంగానే మిమ్మల్ని వైల్డ్ కార్డ్ ఎంట్రీ చేద్దాం అనుకుంటున్నాం. వస్తారా? రారా? అంటే ఏం చెప్తారు?
ఫస్ట్ నేను మా నిహారిక మేడం గారి దగ్గరికెళ్తా ఫస్ట్.
ఓకే.
నిహారిక మేడం గారు, అలాగే మా ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసరు మన్యం రమేష్ గారు ఉన్నారు.
హుహుహుహు.
వాళ్ళిద్దరు డెసిషన్ తీసుకొని
ఫర్దర్ స్టెప్ అయితే తీసుకుంటారు.
తీసుకుంటాను.
ఓకే.
ఎందుకంటే ఈ సినిమా మొత్తం నేనంత వరకు రీచ్ అయ్యానంటే మా వంశీ అన్నయ్య ఒక ముగ్గురు తీసుకుంటా. అడిగి వెళ్ళొచ్చు అనుకుంటే అప్పుడు వెళ్తా.
ఎళ్తారు.
వెళ్తా. నా ఓన్ డెసిషన్ అయితే లేదు దీంట్లో.
హుహుహు. మొత్తానికి మీకు మంచి పేరు తీసుకొచ్చిన మన కొణిదెల గారి ప్రొడక్షన్ ఏదైతే ఉందో మన నిహారిక గారి ప్రొడక్షన్.
అవ్. ఎస్ఆర్‌డి స్టూడియోస్ కూడా.
ఓకే. ఓకే. వీళ్ళందరి పర్మిషన్ తీసుకొని ఒక ఫర్దర్ స్టెప్ ఏద్దామా అని చెప్పి అయితే ఫిక్స్ అయ్యారు.
ఓహ్!
నిజంగా ఫర్దర్‌గా కూడా మిమ్మల్ని మంచి మంచి సినిమాస్‌లో నేను చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అండ్ అలాగే నేను పిలవంగానే వచ్చి మీ టైమ్‌ని నాతో కేటాయించినందుకు thank you so much అండి.
Thank you అండి. మీకు కూడా అంటే పాపం నిన్న జ్వరం వచ్చింది.
<laughs> కొంచెం హెల్త్ ఇష్యూ.
హెల్త్ బాలేదు. నేను కూడా మొన్న 'గబ్బర్ సింగ్' సినిమా చూసి మీకు మళ్ళీ ఫోను చేసి నేను రాలేకపోయాను.
హ్మ్.
మీరు కూడా ఇంత ఓపికతో ఉన్నందుకు కూడా చాలా thanks అండి నిజంగా.
Thank you అండి. Thank you so much.
Thank